ఏమాపదొచ్చింది ఆర్యపుత్రులారా?
ఏ ఆపద లేదు పాంచాలి, అదొక పరీక్ష అంతే.
ప్రథమ పరీక్ష అనాలి సహదేవా. ఇంకా మనం అనేక పరీక్షలు ఎదుర్కోవాలి రానున్న పన్నెండేళ్ల కాలంలో. తపస్సు ఎప్పుడైనా పరీక్షతోనే పూర్తవుతుంది. ఇక సమయం మించిపోకుండా మీరు భీమా, అర్జున, నకుల సహదేవులారా, మీరంతా మీ తపస్సును పూర్తి చేసుకునేందుకు బయలుదేరండి.
అయితే మనం ఇక్కడి నుండే వేర్వేరు మార్గాలలో వెళ్లాలా నాథా?
అవును పాంచాలి, దైవారాధన జన్మల తరబడి చేయవలసినది. అప్పుడే దేవతలు ప్రసన్నులవుతారు. వారిని ప్రసన్నం చేసుకునేందుకు మనకు కేవలం పన్నెండు సంవత్సరాలే ఉన్నాయి.
యథార్థమే నాథా మీరు చెప్తున్నది. స్వయంగా తమ పరిమితులను గుర్తించిన వారు వారు శక్తివంతులవుతుంటారు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకుంటే మీరందరూ సఫలీకృతులవుతారని నాకు నమ్మకం ఉంది. నా భయమేమిటంటే మీ తపస్సు అత్యంత కఠినంగా ఉంటుందని. ఎందుకంటే పరమేశ్వరుడు పరీక్ష పెట్టినప్పుడు మనిషి సంపూర్ణ అస్తిత్వాన్నే అతలాకుతలం చేస్తాడు. కాని మా ఐదుగురి విశ్వాసం మీకు బలాన్ని చేకూరుస్తుంది.